హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే నేను పండగ వీడియోలు పోస్ట్ చేస్తున్నానండి. పండగ నుండి కూడా నేను వీడియోలు పోస్ట్ చేయడానికే వీలవ్వలేదు. ఏయో కొన్ని కొన్ని వీడియోలు తీసుకున్నాను తప్పించి పండగకి అసలు వీడియోలు తీసుకోవడమే అవ్వలేదండి. పనులే సరిపోనియి. భోగి పండుగకి రెండు రోజుల ముందు ఇలా గుమ్మంలో అయితే పెయింట్తో ముగ్గులు వేసేసుకుందామని మా కోడలు నేను అనుకున్నామండి. ఈలోపు మేము వేస్తామంటే మేము వేస్తామని ఇద్దరు మనవరాళ్ళు కూడా వచ్చేసారు. మా పూజ చాక్ పీస్తో ఇలా డిజైన్ వేసేయగానే వీళ్ళైతే పెయింట్స్ వేయడం స్టార్ట్ చేసేసారండి. పర్వాలేదండి, చాలా బాగా వేశారు ఇద్దరు కూడాను. ఎక్కడ ఒకదానికొకటి అంటుకోకుండా డిజైన్ అయితే చాలా బాగా వేశారండి. మా తనిష్కాకి ఎంత ఇంట్రెస్టో ఇలా పెయింట్స్ వేయాలంటే. పెయింట్ బుక్స్ కూడా తెచ్చుకుని పెయింటింగ్ చాలా బాగా వేస్తుందండి మా తనిష్క అయితే. వాకిట్లో అయితే పండగ మూడు రోజులు కూడా ముగ్గులు పెట్టుకుంటాం కదా ముగ్గుతో. ఇదైతే గుమ్మం పైన ఇలా పెయింట్స్తో వేసుకున్నామండి. ఇలా వేసుకుంటే పండగకి అందరూ వస్తారు కదా, బాగుంటుంది కదా అని. ఇంచుమించుగా ఒక ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయిందండి. బార్డర్ వేస్తున్నారు. మా పూజ అయితే ముగ్గులు చాలా బాగా పెడుతుందండి. పండగ పనులు స్టార్ట్ అయినాయి అంటేనే ఇంకా బిజీ బిజీగా ఉంటాం కదండి లేడీస్ అందరం కూడా. బట్టల షాపింగ్కి వెళ్ళటం, ఇల్లులు క్లీన్ చేసుకోవడం, ఇలా రంగులు ముగ్గులు వేసుకోవడం, ఇంకా ఒక పని కాదండి. ఇంకా రోజు బిజీ బిజీగానే పిండి వంటలు అయితే చాలా దగ్గరకు వచ్చాక స్టార్ట్ చేసామండి. మ్యాక్సిమం ముగ్గు అయితే ఇదిగో రెడీ అయిపోయినట్టే అండి చాలా వరకుని. ఇంకా అవుట్లైన్ వేస్తే ఈ ముగ్గు అయితే కంప్లీట్ అయినట్టు. ఈ గుమ్మం దగ్గర అయితే ఈ డిజైన్ వేస్తున్నారండి. నేనైతే డాబా పైన ఇలా భోగి పిడకలు వేసామండి. ఈ భోగి దండలు గుచ్చి మళ్ళీ భోగి మంటలు వేయడానికి దండలు గుచ్చి రెడీగా ఉంచాలి. ఆవు పేడ తెచ్చి అయితే ఈ భోగి పిడకలన్నీ వేసేసామండి. భోగి రోజున తెల్లవారుజామున లేచి పిల్లలకు నలుగు పెట్టి స్నానం చేయించి ఇలా భోగి పిడకలు అయితే భోగి మంటలో వేయించామండి. ఇప్పుడైతే గొబ్బిళ్ళకి పిలిచారండి, గొబ్బిళ్ళకి వెళ్ళాలి. మా చుట్టాల అమ్మాయి గొబ్బిళ్ళు పెట్టుకుంది, పేరంటాన్ని పిలిచారు, ఇప్పుడు వెళ్ళాలి. ఇలా రెండు సెల్ఫీలు తీసుకున్న తర్వాత గొబ్బిళ్ళ దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి గొబ్బిళ్ళు అయితే. నెల పట్టిన రోజునైతే గొబ్బిళ్ళు స్టార్ట్ చేసుకుంటామండి. ఆ రోజు నుంచి నెల్లాళ్ళు కూడా పూజ చేసుకోవాలి. ఇలా ఆవు పేడతో గొబ్బిళ్ళు పెట్టుకుని ఇలా పిల్లల్ని పిలుచుకుని పూజ చేసుకోవాలి. ఇలా భోగి రోజునైతే పిల్లలు అలాగే పెద్దవాళ్ళని కూడా పిలుచుకుని పేరంటం పెట్టుకోవాలండి. ఇలా గొబ్బిళ్ళ పాటల్లో పెళ్లి పాట కూడా పాడతారండి. ఇందులో మా తనుష్క అయితే పెళ్లి కొడుకు, మనస్వి అయితే పెళ్లి కూతురు. ఇలా పాటలన్నీ పాడేసుకున్న తర్వాత పూజ అంతా అయిన తర్వాత పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఇలా పేరంటం పెట్టి నోమైతే తీర్చుకుంటారండి. ఇక్కడ మా ఊర్లో అయితే మొత్తం అందరూ కూడా ఇలా గొబ్బిళ్ళు పెట్టుకుంటారండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఆనవాయితీ ఉంటుంది కదా. చిన్నప్పుడు నా చేత మా అమ్మ గొబ్బిళ్ళు పెట్టించిందండి. అలాగే నేను మా అమ్మాయి చేత కూడా గొబ్బిళ్ళు పెట్టించాను. మా మనవల చేత కూడా గొబ్బిళ్ళు పెట్టించామండి. మూడు ఆదివారాలు రెండు గురువారాలు సంధి గొబ్బిళ్ళు కూడా పెట్టుకుంటారండి. భోగి రోజునైతే ఇలా బొమ్మల కొలువు ఏర్పాటు చేశారు. డెకరేషన్ అంతా కూడా చాలా బాగా చేశారండి. అక్కడే భోజనాలు చేసేసిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. మరుసటి రోజు మకర సంక్రాంతి కదండి, ఇలా రంగుల ముగ్గులు అయితే పెట్టుకున్నాము. మొత్తం ముగ్గులన్నీ పెట్టేసరికి నాలుగైదు గంటల వరకు టైం పట్టిందండి.
ఎంత టైం పట్టినా సరే ప్రతి సంవత్సరం కూడా మేము ఇలాగా రంగుల ముగ్గులు అయితే పెట్టుకుంటామండి. పండగంటేనే ముగ్గులు కదా. మొత్తం మూడు రోజులు కూడా పండగ మూడు రోజులు మా అందరూ మా ఇంటి దగ్గరే ఉన్నారండి. మాకు చెల్లెళ్ళు అందరం కలిసి ఒకే చోట ఉంటామని చెప్పాను కదా. వంటలు అయితే ఆర్డర్ పెట్టేసుకున్నామండి. పరమాన్నం, పన్నీర్ కర్రీ, ములక్కాడ జీడిపప్పు టమాటా, ఇదైతే కొత్తిమీర రైస్ అండి. గ్రీన్ రైస్ చాలా సూపర్ ఉంది. మా రిలేటివ్సే క్యాటరింగ్ పెట్టారండి, అక్కడ ఆర్డర్ పెట్టుకున్నాము. వంటలన్నీ కూడా చాలా బాగున్నాయి. పన్నీర్ కర్రీ అయితే ఇంకా చాలా సూపర్ ఉందండి. పిల్లలు గేమ్స్ అది ఆడించమన్నారండి. ఇలా వంట చేస్తే మళ్ళీ టైం ఎక్కువ పట్టేస్తుంది కదా అని మేమైతే క్యాటరింగ్ ఇచ్చేసుకున్నాము మూడు రోజులు కూడాను. మొక్కనుమ రోజు అయితేనే ఇంట్లో వండుకున్నామండి. దోస ఆవకాయ పెట్టారండి, చాలా బాగుంది దోస ఆవకాయ అయితే. టేస్ట్ అన్నీ కూడా టేస్ట్ బాగున్నాయండి. మా రిలేటివ్స్ అయితే వంటలు చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ రావులపాలెంలో సిఆర్సి వాళ్ళకి సంబంధించి పార్కులో ప్రోగ్రామ్స్ అయితే జరిగినాయండి. సిక్స్ డేస్ అన్ని రోజులు కూడా వీళ్ళదేనండి క్యాటరింగు. లాస్ట్ ఇయర్ వరకు కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం అండి. అక్కడ పెంకుటిల్లు, పెంకుటిల్లు అంటే మా అందరికీ కూడా చాలా ఇష్టం, అక్కడే తినేవాళ్ళము. ఈ సంవత్సరం అయితే ఆ పెంకుటిల్లు ఇప్పేశారు, అందుకని మా ఇంటి దగ్గర ఏర్పాటు చేసుకున్నామండి. ఇలాగా భోజనాలు అయిపోయిన తర్వాత పిల్లలందరూ ఇలా గేమ్స్ పెట్టుకుని ఒక్కొక్కళ్ళు ఒక్కో సాంగ్కి అయితే డ్యాన్స్ చేశారండి. కానీ అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేయట్లేదు, ఎందుకంటే పిల్లలకి మొహమాటంగా ఉంటుంది కదా. మా చెల్లిగారు అబ్బాయిలు అయితే చెన్నైలో చదువుతున్నారండి. వైజాగ్లో ఒక అబ్బాయి చదువుతున్నాడు. వీళ్ళంతా పండగకు వచ్చారు కదా. ఇంకా మా ఇల్లంతా సందడే సందడండి పండగ మూడు రోజులు కూడా. అందరూ పండగ మూడు రోజులు చేసుకుంటే మేము ఐదు రోజులు చేసుకుంటామండి. మళ్ళీ పిల్లలు కాలేజీకి వెళ్ళే వరకు కూడా మేము అందరం కలిసే వండుకు తింటామండి. అందరూ ఒక్కో ఊర్లో ఉంటాం కాబట్టి ఎవరి పెళ్లి రోజులకైనా సరే పుట్టినరోజులకైనా సరే ఇలా కలిసే వంట చేసుకుని తింటామండి. ఒక్కొక్కసారి ఆర్డర్ పెట్టుకుంటాము, ఒక్కొక్కసారి వండేసుకుంటాము. ఒక పక్క నుంచి భోజనాలు అవుతుంటే ఒక పక్క నుంచి ఆడుకుంటున్నారు చూడండి. మా ఇంట్లో చిన్నోళ్ళు పెద్దోళ్ళు అని కాకుండా మొత్తం అందరం కూడా గేమ్స్లో అయితే పార్టిసిపేట్ చేస్తామండి. చాలా సరదాగా ఉంటుంది మా ఇంట్లో అయితే. ఇలా సంక్రాంతి రోజున కూడా సాయంత్రం భోజనాలు అయిన తర్వాత అందరూ ఊళ్ళోనే కదండి, ఎవరింటి కాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ మార్నింగ్ వస్తారండి. మా అబ్బాయి వాళ్ళు అయితే ఇలా జాతరలకి గట్రా వెళ్తారు కదండి, ఒక వీడియో తీసి అయితే నాకు పెడతారు. అంత జనంలో మనం వెళ్ళి తీయాలంటే కుదరదు కదా. ఇది కొత్తపేటలో జరుగుతుందండి ప్రభల తీర్థం, చాలా బాగుంటుంది. ఎక్కడెక్కడి నుండో వస్తూ ఉంటారు. చాలా ఎవరైనా చూడవలసిన జాతర అండి, అంత బాగుంటుంది. ఈ చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళందరూ కూడా ప్రభల తీర్థానికి అయితే కంపల్సరీ వెళ్తారండి. ఎక్కువ జెంట్సే వెళ్తూ ఉంటారు, ఎందుకంటే జనం ఎక్కువ ఉంటారు కదా. సాయంత్రానికి అయితే బాణాసంచా కాలుస్తారండి, చాలా బాగుంటుంది.
సంక్రాంతి రోజు అయితే ఇలా అయిందండి. కనుమ పండుగ రోజున ఇలా అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటాం కదా, మార్నింగే లేచి ఇలా కొంచెం పరమాన్నం పుణుకులు వేసి నైవేద్యం అయితే పెట్టుకుంటామండి. అన్నం పప్పు చారు కాసుకుని అమ్మవారికి నైవేద్యం పెట్టాలి.
బూర్లు పుణుకులు
పుణుకులు అయితే మా వేపరాల గారి ఇంటి దగ్గర నుంచి పంపించేశారండి. ఊళ్ళోనే కదా వాళ్ళు కూడాను బూర్లు పుణుకులు కూడా వండేసి పంపించేశారు. ఇంకా ఓన్లీ నేను రైసు పప్పు చారు పరమాన్నం వండాను. అందుకనే కొంచెం ఎర్లీగానే ఇలా పొగ వేసుకోవడానికి నైవేద్యం పెట్టడానికి వీలైందండి. లేదంటే చాలా టైం పట్టేస్తుంది కదా. మళ్ళీ ఊబలంక మా అమ్మ వాళ్ళ వీధిలోకి అమ్మవారు అయితే వస్తుందండి. ఇక్కడ దండం పెట్టేసుకున్న తర్వాత అక్కడికైతే వెళ్ళాలి. అది హడావుడి. ప్రతి సంవత్సరం కూడా ఇలా ఇంట్లో పూజ అయిన తర్వాత నైవేద్యం పెట్టేసుకున్న తర్వాత ఊబలంక అయితే వెళ్తామండి మొత్తం అందరం కూడాను. కనుమ రోజు అయితే మార్నింగ్ ఎవరింటి దగ్గర వాళ్ళే వండేసుకున్నారండి. ఎందుకంటే నైవేద్యాలు పెట్టుకోవాలి కదా, ఇంకా టైం ఎక్కువ పట్టేస్తుంది కదా అని మళ్ళీ ఊబలంక మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా అని ఎవరింటి దగ్గర వాళ్ళే వంటలు చేసేసుకుని పొద్దున్నే నైవేద్యాలు పెట్టేసుకున్న తర్వాత ఊబలంక మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మహాలక్ష్మి అమ్మవారి జాతర అయితే వస్తుందండి. అక్కడికైతే వెళ్ళిపోతాము చూడడానికి. ఇలా అమ్మ వాళ్ళ ఇంటి వెనకాల మాకు సైట్ అయితే ఉందండి. అక్కడ వరకు అయితే అమ్మవారు వస్తారు. మేమంతా కూడా అక్కడే నుంచొని మొత్తం ఫ్యామిలీ అంతా కూడా అక్కడికి వెళ్తామండి. కంపల్సరీ మేమైతే కనుమ పండుగ రోజు ఈ జాతరకైతే హాజరవుతాము. ఇలా ఆంజనేయ స్వామి వేషం అయితే చాలా బాగుందండి, బాగా చేశారు. ఇలా ఇలా వేషాలు అయితే చాలా ఎక్కువ ఉంటాయండి. అన్ని రకాలు కూడా కేరళ డ్రమ్స్ దగ్గర నుంచి తీన్మారు అలా చాలా రకాలు పెడతారు. ఇలా గరగల మట్టికి మొత్తం అందరూ కూడా గరగలు వచ్చే టైంకి ఒక వీధిలోకి వచ్చేస్తారండి. ఆ వీధిలోనే ఎక్కువ టైం ఉంటారు. ఇలా మహాలక్ష్మి అమ్మవారికి అయితే కనుక అందరూ డబ్బులు గుచ్చి పూలదండలకి ఇలా అమ్మవారికి మెడలో వేస్తారండి. చూశారు కదా, అందరూ కూడా మహాలక్ష్మి అమ్మవారికి దండం పెట్టుకోండి. అందరు చుట్టాలు కూడా కరెక్ట్ టైంకి అయితే అమ్మవారికి దండం పెట్టుకోవడానికి అయితే వచ్చేస్తారండి. ఇలా జాతర అంతా అయిన తర్వాత ఇలా ఫొటోస్ అయితే తీసుకున్నామండి మా సైట్లో. ఇది అమ్మ వాళ్ళ సైట్ అండి. మా చెల్లి వాళ్ళు అయితే హౌస్ కట్టుకుంటారు. ఇలా ఫొటోస్ తీసుకున్న తర్వాత ఇంటికి వచ్చేసి మళ్ళీ సాయంత్రానికి అయితే ఆర్డర్ పెట్టేసుకున్నామండి. మా అక్క వాళ్ళ అల్లుడిదైతే మేఘనా రెస్టారెంట్ అండి. ఫుడ్ చాలా బాగుంటుంది. మేము అక్కడి నుంచి ఆర్డర్ చేసుకున్నామండి సాయంకాలానికి. మేమైతే చికెన్ మొగలై బిర్యానీ అలాగే చికెన్ ఫ్రై తెచ్చుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి, కానీ వీడియో తీయడం మట్టుకు మర్చిపోయాము. ఇంక ముక్కనుమ రోజునైతే చంద్రుడిని సాగనంపుతారు కదండి. మార్నింగే మూడు గంటలకల్లా లేచి ఇలా ముగ్గులు పెట్టుకోవాలి కదా. ఇలా రథం వేయడానికి అయితే స్టార్ట్ చేసేసామండి. ఇక్కడ మాకు వీధిలో అందరూ కూడా బాగా తెల్లవారుజామునే పెట్టేసుకుంటారండి. అందుకనే నేను కూడా మూడు గంటలకల్లా స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే వాకలంతా ముగ్గులు పెట్టుకుంటాం కదా, ఎక్కువ టైం పట్టేస్తుందని ఇలా తెల్లవారుజామునే లేచి ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాత యువతలకు వచ్చి ముగ్గులు పెట్టేసరికి నాలుగు అయిందండి కరెక్ట్గా. నాలుగు గంటల నుంచి స్టార్ట్ చేస్తే ఆరు అయిందండి చంద్రుని సాగనంపే టైంకి.
ఇలా ఈ గుమ్మం దగ్గర అయితే రథం ముగ్గు వేస్తాను, ఇంకో గుమ్మం దగ్గర అయితే తాబేలు ముగ్గు వేస్తానండి. ఈలోపు మా పూజలు వేసి మధ్యలో రెండు మూడు ముగ్గులు కూడా వేసేసింది. ఇలా ఇన్ని ముగ్గులు పెట్టేసరికి తెల్లవారుజామున మూడున్నర నాలుగింటికి స్టార్ట్ చేస్తే ఆరు అయిందండి ముగ్గులన్నీ కంప్లీట్ అయ్యేసరికి. ఈ రోజు అయితే మూవీకి వెళ్తున్నామండి మొత్తం ఫ్యామిలీ అంతా కలిసి మార్నింగ్ షోకి. ఈవినింగ్ వెళ్తే పిల్లలకి నిద్రలు వచ్చేస్తాయి కదా అని మార్నింగ్ షోకే ప్లాన్ చేసేసారు. నిన్నే టికెట్లు అయితే బుక్ చేసేసారండి. ఇలా ముగ్గులు పెట్టేసిన తర్వాత లోపలికి వెళ్ళి వంట పని ఏమైనా ఉంటే చూసుకుని మూవీకి అయితే బయలుదేరాలండి. ప్రతి సంవత్సరం కూడా మేము ఫ్యామిలీ అంతా కలిసి ఒక సినిమాకి అయితే కంపల్సరీ వెళ్తామండి. ఈసారి అయితే సంక్రాంతికి వస్తున్నాం, సినిమాకి అయితే వెళ్తున్నాము. మా ముగ్గులు అయితే ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. సంక్రాంతి రోజునైతే కలర్స్ ముగ్గులు వేసుకుంటామండి, ముక్కనుమ రోజునైతే ఇలా పెట్టేసుకుంటాము. ఇలా మేమంతా కలిసి మూవీకి అయితే వెళ్ళామండి. పిల్లలంతా కలిసి ఒక చోట కూర్చున్నారండి, లేడీస్ ఒక చోట కూర్చున్నాము, జెంట్స్ ఒక చోట కూర్చున్నారు. మొత్తం ఒక లైన్లన్నీ కూడా రెండు లైన్లు అయితే మేమే టికెట్స్ బుక్ చేసేసుకున్నాము. మూవీ అయితే కామెడీగా ఉందండి, మాకు చాలా బాగా నచ్చింది. అప్పుడప్పుడు తీసిన వీడియోలు ఫొటోస్ అయితే ఇలా వీడియో చేశానండి. అసలు నాకైతే ఫోన్ పట్టుకుని వీడియో తీయడమే వీలవ్వలేదు. ఓకే అండి, మేమైతే పండగ ఇలా ఎంజాయ్ చేసాము. మీరు ఎలా పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పండి. ఓకే అండి, వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you అండి.